నారాయణపేట జిల్లాలో డిజిటల్ హెల్త్ కార్డులు పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టినటువంటి మక్తల్ నియోజకవర్గంలోని ఉట్కూరు మండలంలోని కొత్తపల్లి గ్రామాన్ని సెలెక్ట్ చేశారు. ఈ రోజు కొత్తపల్లి గ్రామంలో సర్వే నిర్వహించారు. వారు చేస్తున్న పనిని జిల్లా కలెక్టర్ సిగ్నా పట్నాయక్ గారు పర్యవేక్షిస్తూ వారికి సలహాలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో M P D O Dhanunjaya Goud, M P O Raju, panchayat secretary Shiva Maheshwar, వివిధ గ్రామ పంచాయతీల సెక్రటరీలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అక్కడ ఆ ట్వంటీ హౌస్ హోల్డ్స్ ఎస్డిసి సంతకం ఉండాలి.
చేశారు.
సెపరేట్ ప్రొఫార్మా లేదు కదా. సో ఆ ట్వంటీ హౌస్ హోల్డ్స్ మీద ఎస్డిసి రిమార్క్స్ అండ్ సంతకం మీరు సెపరేట్గా తీసుకోవాలి.
లేదు మేడం. Okay madam.
Nine అయినాయి, మొత్తం నైన్ అయినాయి.
అచ్చా,
నైన్ చేశాను మేడం, చూస్తున్నాను మేడం.
ఒక వన్ అవర్లో నైంటీ అయిపోతుంది.
ఓహో, సో మీరు నైన్ టీమ్స్ ఇది ఒక్క విలేజ్ లోనే చేసేసారు,
చేసేసాం.
అవును,
headed by one one panchayat secretary.
One one panchayat సెక్రటరీ
కానీ మనం ట్రైన్ ఓన్లీ ఎంత మందికి చేసాం ఈ నైన్ members?
Four మెంబర్స్కి ఇచ్చారు మేడం. మేము ఇప్పుడు ట్రైన్ చేశాం.
ట్రైనింగ్ మళ్ళీ మీ అదనంగా వచ్చిన వాళ్ళకి మేము ఇచ్చాం మేడం, ఎట్లా చేయాలని.
So no problem,
మేము తిరుగుతూ ఉన్నాం మేడం, మళ్ళీ వాళ్ళ దగ్గర check చేస్తున్నాం ఎట్లా
that's good, that's good.
Phone number
So ten ten
fill up చేస్తున్నాను.
Seven two zero
ninety
Ten ten ninety అయిపోతుంది.
మన seven double nine five double five double three four six five six five seven
మీది ఇక్కడ
సరే.
ఒకటే ఫ్యామిలీ, ఇవి రెండు డిఫరెంట్ విడివిడి,
లేదు మేడం.
అది వేరే రేషన్ కార్డు ఉంది.
ఇది వేరే ఇది వేరే.
కూతురు, వీళ్ళ కూతురు వేరే దాంట్లో యాడ్ చేస్తున్నాను.
టైం అవన్నీ కాయలు హాస్పిటల్కు ఏమైనా ఇదైతే మీకు ఆరోగ్యంగా పైసలు తక్కువ చేసుకుంటాం అనే లెక్కల చెప్తుంది. అదే సంగతి. ఇంకా ఏమైనా వివరాలు ఉంటే ఇంకా నిన్ను అడుగుతాను నేను. ఇంకా ఏమేమి వివరాలు ఉన్నా మాకు జర చెప్తేనే అర్థమవుతుంది. జర చెప్పు మేడం, ఎట్లా ఏం కథ అన్ని వివరాలు ఏంటి ఏమన్నా జర కూర్చోమ్మా.
అంటే ఇప్పుడు అయితే వీళ్ళు ఫస్ట్ మొత్తం తెలంగాణ స్టేట్ లో ఒక సింగిల్ సింగిల్ విలేజ్ తీసుకున్నారు. ఈ ఉట్కూరు మండలంలో ఒక సింగిల్ విలేజ్ మాత్రమే సెలెక్ట్ అయింది, మీ విలేజ్.
అట్లా
ఇక్కడ మరి ఫస్ట్ వాళ్ళు ఇంటింటికి తిరిగి ఇట్లా మీ వివరాలు తీసుకుంటారు. ఇది చేసిన తర్వాత మొత్తం ప్రతి గ్రామంలో కూడా చేస్తారు. ఫస్ట్ మీ విలేజ్ అయిపోయింది, ఆ తర్వాత ప్రతి గ్రామంలో చేస్తారు. తర్వాత ప్రతి కుటుంబంకు ఒక నంబర్ ఇస్తారు. అది ఆధార్ నంబర్ ఎలా ఉంటది అట్లా ప్రతి కుటుంబంకి ఒక నంబర్ వస్తుంది. సో అది ఫ్యామిలీ ఐడి అని అంటున్నారు.
రాసేయండి.
అది మంచి హాస్పిటల్ పోతే ఏమైనా
అంటే అది ముఖ్యమంత్రి గారు తెలియజేస్తారు. ఇప్పుడైతే ఫస్ట్ అందరికీ నమోదు చేయించడం, ఒక నంబర్ ఇవ్వడం, ఫస్ట్ అది చేస్తాం. ఆ తర్వాత గవర్నమెంట్ నుంచి ఫర్దర్ ఎట్లా చేయాలా ఏం చేయాలని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తారు. ఇప్పుడైతే జస్ట్ సర్వే అంతే. ఇది కూడా పైలట్ ఓన్లీ. అందరూ ఏం అడుగుతున్నారు, మీకు ఏం డిఫికల్టీస్ ఉన్నాయి, ఏమి డౌట్స్ ఉన్నాయా?
ఒక్కటి డౌట్ మేడం. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద ఫ్యామిలీ ఉంది మేడం.
పెద్ద మీన్స్ how many members?
అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో ఎయిట్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ ఉన్నారు మేడం. అయితే వాళ్ళ ప్రాబ్లం ఏముందంటే ఈమె యజమాని మేడం. అయితే ఈయన కొడుకున్నాడు. ఈయనది కొడుకు సపరేట్ చేయమని వాళ్ళ ఫ్యామిలీ సపరేట్ అయింది, స్ప్లిట్టింగ్ చేసినాం. ఈమెకు కూతురు పెళ్లి చేసి వేరే ఊరికి ఇచ్చేసి మ్యారేజ్ రాసినాం మేడం. ఈయన ఇంకో కొడుకు, ఈమె దాంట్లో మేము ఉంటామని చెప్పింది, వాళ్ళది రాసినాం. అయితే ఈమె ఈయన యొక్క భార్యని ఇక్కడ వేయడానికి చాయిస్ లేదు మేడం.